రాష్ట్రంలో కూటమి నాయకులు, కార్యకర్తలు గూండాలా వ్యవహరిస్తూ హత్య రాజకీయాలకు తెరలేపుతున్నారని విజ‌య‌న‌గ‌రం జిల్లా వంగర మండలం వైసీపీ అధ్యక్షుడిపై జరిగిన హత్యాయత్నాన్ని ఆ పార్టీ నేతలు ఖండించారు. టీడీపీ సానుభూతి పరులైన దుండగులను వెంటనే శిక్షించాలని రాజాం విలేకరుల సమావేశంలో జిల్లా పార్టీ అధ్యక్షులు జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. సుదర్శన్ రావు కుటుంబానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అండగా ఉంటుందని ఆయన అన్నారు. టీడీపీ నాయకులకు చట్టం, పోలీస్ వ్యవస్థ అంటే భయం లేకుండా మరో బీహార్ని తలపించే విధంగా రాష్ట్రాన్ని తయారు చేశారని, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చిన్న శ్రీను అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, మాజీ ఎమ్మెల్యేలు కంబాలు జోగులు, తలే భద్రయ్య, ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్, శ్రీకాకుళం జిల్లా పరిషత్ chairman Siripurapu Jagan, Rajam town convener Palavalasa Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన హత్యాయత్నం ఉందో దానికి కారణం కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈ ప్రభుత్వం మెసేజ్ ఇచ్చింది. ఏదైనా రాజకీయాల్లో ప్రజాస్వామ్యబద్ధంగా మనం గెలిచామో లేదో పక్కన పెడితే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ నాయకులను అంతమొందించిస్తే మీకు మేము ఉన్నాం, పర్వాలేదు, అధికారం మా చేతిలో ఉంది, చట్టాన్ని మా చేతిలో తీసుకుందాం, ఈ రకమైన పరిపాలన సాగిస్తామని చెప్పి ఒక మెసేజ్ ఇవ్వడం వల్లనే ఇవాళ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇవాళ ఒక చట్టం అంటే భయం లేకుండా, ఒక పోలీస్ వ్యవస్థ అంటే భయం లేకుండా, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన సాగుతుందనే స్పృహ లేకుండా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తెగబడడం చూస్తూ ఉంటే మరో బీహార్ను తలపించే విధంగా ఇవాళ రాష్ట్రాన్ని తయారు చేశారు. ఉత్తరాంధ్ర ప్రాంతం ప్రశాంతమైన ప్రాంతం, ముఖ్యంగా అందులో విజయనగరం జిల్లా కానీ శ్రీకాకుళం జిల్లా మరింత ప్రశాంతంగా ఉండే ప్రాంతం. అలాంటి ప్రాంతాల్లో మాకు తెలిసి మచ్చు తునగ్గా కూడా ఒక ఇన్సిడెంట్ కూడా మేము చూసున్నాం గత ఐదు సంవత్సరాల కాలంగా. ఇవాళ గ్రామాల్లో ఫ్యాక్షన్ నీడన ఒక నాయకత్వాన్ని సహించలేక, ఒక నాయకుడి తాలూకు ఎదుగుదల సహించలేక వైఎస్ఆర్ పార్టీలో ప్రజాబలం ఉన్న నాయకులను అంతమొందిద్దాం, వారి మీద దాడులు తెగబడదామనే ఆలోచన మరి తెలుగుదేశం పార్టీ నాయకులకి రావడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
దాంతోపాటు ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ కూడా శాంతి భద్రతలు లేవు. ఎక్కడ కూడా ఎక్కడ చూసుకున్నా కూడా అరాచకం, మరి అత్యాచారాలు చేయడమే జరుగుతుంది తప్పించి ఎక్కడ చూసినా పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలోని ఎక్కడ ఏ గుళ్ళ దగ్గర కూడా పవిత్రమైన తిరుపతి దేవస్థానం అయినా లేదు పవిత్రమైన సింహాచలంలో అయినా కూడాను ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఎక్కిన దగ్గర నుంచి, కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎక్కడో దగ్గర ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉన్నది. ఇవాళ విజయవాడలోని మరి తుఫాన్ల వల్ల కూడా చనిపోవడం అయితేనే వీటన్నిటి నుంచి చూసుకుంటే కూటమి ప్రభుత్వం నిరంతరం కూడా ఎవరైతే రాజు మంచి పరిపాలన చేస్తాడో ఆ గ్రామం కానీ ఆ రాష్ట్రం కానీ ఆ దేశం కానీ బాగుంటుంది. మరి రాజు పరిపాలన అంటే మరి చంద్రబాబు నాయుడు అరాచక పరిపాలన జరుగుతుంది, కానీ ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ కూడా అరాచకం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. నిరంతరం వేధింపులు, మిథున్ రెడ్డి మీద లిక్కర్ స్కామ్ తీసుకొచ్చి ఆయన మీద తీసుకొచ్చి ఆయన మీద కేసులు పెట్టడం, ధనంజయ రెడ్డి మీద కేసులు పెట్టడం, వీళ్ళందరి మీద కూడా తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ చాలామంది మీద, ప్రతి రాజకీయ నాయకుడి మీద కూడా ఇవాళ చట్టపరంగా కాకుండా ఎక్కడికా తప్పుడు కేసులు పెట్టించి ఆ జత్వానీ కేసును తీసుకొచ్చి ఐపీఎస్ ఆఫీసులు కానివ్వండి, ఐఏఎస్ ఆఫీసులు కానివ్వండి, అందరినీ కూడా తప్పుడు కేసులు పెట్టించి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ కూటమి ప్రభుత్వం చూస్తుంది. దానికి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం కూడా ఒకటే చెప్తున్నారు, ఇవాళ మనం ప్రతిపక్షంలో ఉన్నాం, పోరాటం చేద్దాం, తప్పకుండా ఎవరికైతే ప్రజల పక్షాన్ని మనం నిలబడదాం, నిలబడి పోరాటం చేస్తే ఒరిగేది ఏం లేదు, తప్పకుండా మనం విజయం సాధిస్తాం, మళ్ళీ అంతకంతకి బదులు తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తామని.